అస్మద్ గురుభ్యో నమః. మనము సంత్ కబీర్ గారు సత్యయుగంలో నుండి కలియుగంలోకి ఎలా తన జన్మను తీసుకున్నారు అనే విషయాన్ని మనం తెలుసుకుంటున్నాము. సుదర్శన్ అనే యొక్క భక్తుడి యొక్క శిష్యుడు, కబీర్ యొక్క శిష్యుడు సుదర్శనుడు, అతని యొక్క తల్లిదండ్రులకు తర్వాత జన్మల వారిని ఉద్ధరిస్తానని శిష్యుడైన సుదర్శనికి మాట ఇవ్వడంతో వారు మరలా కాశీలో జన్మించారు. తల్లిదండ్రులు, సుదర్శన యొక్క తల్లిదండ్రులు వారికి కుమారుడుగా కనిపించడానికి, వారి ఇంటిలో పెరగడానికి కబీర్ గారు ఒక లహరతార అనే గంగా నదిలో నుండి ఒక పాయ విడిగా వచ్చి ఒక సరోవరంగా ఏర్పడింది. దానిని లహరతార అంటారు. ఆ లహరతార సరస్సులో ప్రతినిత్యం బ్రాహ్మీ ముహూర్తంలో స్నానం చేయడానికి ఈ నీరు నీమ సుదర్శన యొక్క తల్లిదండ్రులు కలియుగంలో నీరు నీమ అనే పేరుతో జన్మించడం జరిగింది. వారికి అసలు పేరు సరస్వతి గౌరీ శంకరు. కానీ వారికి ఈ వారి సమీపంలో ఉన్న ముస్లిం వారు వారికి నీరు నీమగా పేరు మార్చేసి వారి కులంలోకి కలుపుకున్నారు. వారికి గతంలో ఉండే కథలు చెప్పడము, ఉపన్యాసాలు చెప్పడము, వాటి భజన భక్తిగా ఉండడము, వాటి ద్వారా వచ్చే ధనముతో వారు అన్నదానం చేసుకుంటూ ఉన్నారు. అవి ఇక చేయనీయకుండా వీరు అడ్డుకొనడం వలన మరలా వీరు గత్యంతరం లేక బట్టలను నేసి దాని ద్వారా వచ్చే ఉపాధిని సంపాదించుకొని భగవన్నామస్మరణతో జీవితం గడుపుతూ ఉన్నారు. వీరు ఇద్దరు కూడా లహర్తార సరస్సులో ప్రతి సూర్యోదయానికి ముందుగా బ్రాహ్మీ ముహూర్తంలో వెళ్ళి స్నానం చేసుకొని వచ్చేవారు. అలా చేసుకున్న సమయంలోనే ఒకరోజు వీరు ఇద్దరితో పాటు ఆ లహర్తార సరస్సులో తరచూ వెళ్ళి ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ అక్కడ గురువుగారు చెప్పిన పాఠాలను మననం చేసుకుంటూ జపతపాల కార్యక్రమం నిర్వహించుకునే రామానంద స్వామి యొక్క శిష్యుడు అష్టానందజీ కూడా ఆ సరస్సు వైపు వెళుతూ ఉండేవారు. అతనికి మొట్టమొదటగా ఈ కబీరు యొక్క ఆవిర్భావము కనిపించింది. ఆ విషయాన్ని ఆయన రామానంద స్వామికి చెప్పడము జరిగినది. అప్పుడు ఆయన చెప్పారు, మహానుభావుల యొక్క జన్మ ఆవిర్భావము ఇలాగే ఉంటుంది, వెలుగులా అట్లా అని చెప్పి ఆయనకున్న జ్ఞానంతో అంతవరకు చెప్పి వదిలిపెట్టేశారు. ఆ తర్వాత నీరు మరియు నీమ ప్రతిదినం లాగానే ఆ రోజు కూడా స్నానం చేయడానికి వెళ్ళారు. మార్గంలో నీమ ప్రభువుతో ప్రార్థన చేసింది, హే భగవంతుడా శివ, ఎందుకంటే వాళ్ళు ముస్లింలుగా మార్చబడినా కూడా వారి యొక్క సాధన హృదయమందున ఉండిపోయింది. అందువలన ఆమె శివుడిని ప్రార్థించేది, మీ ఇంటిలో మా కొరకు ఒక పిల్లవాడు కూడా లేడా? మాకు కూడా ఒక పుత్రుడిని ఇస్తే మా జీవితం సఫలమయ్యేది. ఇలా అంటూ ఆమె వెక్కి వెక్కి ఏడవసాగింది. ఆమె భర్త నీరు అంటాడు, నీమా, ప్రభువు యొక్క ఇచ్ఛపై ప్రసన్నంగా ఉండటంలోనే హితం ఉంది. ఇలా ఏడుస్తూ ఉంటే నీ శరీరం బలహీనమవుతుంది, కళ్ళతో చూడడము ముగిసిపోతుంది, మన భాగ్యంలో సంతానం లేదు. ఇలా మాట్లాడుకుంటూ వారి ఇరువురు లహరతార సరస్సు దగ్గరికి చేరుకున్నారు. కొంచెం కొంచెం చీకటిగా ఉండెను. నీమా స్నానం చేసి బయటకు వస్తూ ఉన్నది. తన బట్టలను మార్చుకుంటూ ఉన్నది. నీరు స్నానం చేయడానికి చెరువు ఎందు దిగి మునిగి తేలుతూ స్నానం చేయసాగాడు. నీమా విడిచిన బట్టల్ని ఉతకడానికి మరలా చెరువు ఒడ్డు వైపు వచ్చింది. అప్పటి వరకు చీకటి తక్కువై సూర్యోదయం కావాల్సి ఉండెను. నీమా చెరువులో తన ఎదుట గల ఒక కమలం పువ్వుపై ఏదో ఒక వస్తువు కదులుతున్నట్లు చూసింది. కబీర్ సాహెబు బాలుడి రూపంలో ఒక కాలు యొక్క బొటనవేలును నోటిలో ఉంచుకొని రెండవ కాలుని ఊపుతూ ఉండినారు. మనకు హిందువులకైతే వటపత్ర సాయి గుర్తు వస్తుంది ఈ సన్నివేశం. బాలకృష్ణుడు కూడా బాలుని రూపంలో ఒక తామరాకు మీద పడుకొని ఇలా తన కాలు యొక్క చిటికిన వేలుని ఇలా నోటిలో పెట్టుకున్న దృశ్యాన్ని మనము భాగవతంలో చూసి ఉంటాం కృష్ణలీలల్లో. ఆ విధంగానే కబీర్ సాహెబ్ కూడా సత్యయుగం నుండి ఒక ఈ లహర్తార చెరువులో కమలం పైన ఆవిర్భవించడము జరిగింది. అది నీమా కంట పడింది ఆ దృశ్యము. కబీర్ సాహెబ్ బాలుడి రూపంలో ఒక కాలు యొక్క బొటనవేలును నోటిలో ఉంచుకొని రెండవ కాలుని ఊపుతూ ఉండినాడు. మొదట నీమా అనుకుంటుంది, ఏమైనా పాము కావచ్చేమో, అంటే సూర్యోదయం పూర్తిగా కాలేదు, బ్రహ్మీ ముహూర్తంలో కదా వారు స్నానానికి వచ్చారు, అప్పుడు ఆమెకు ఏదో కదులుతుంది కాబట్టి ఏమో పాము అనుకొని గమ్మనున్నది అని భర్త వైపు చూసింది, చెప్దామా విషయమని. తర్వాత నిశితంగా మరోసారి చూసింది. అది బాలుడు అని తెలుసుకొనుటకు ఎక్కువ సమయం పట్టలేదు. బాలుడు కమలం పువ్వుపై ఒక్కసారిగా తన భర్తను చూడండి అని చెప్పేస్తుంది. ఆమె అతను చూసే లోపల బాలుడు నీళ్ళల్లో మునిగిపోతాడు. బాలుడు జాగ్రత్త, మునిగిపోతాడు నీరు అంటుంది. అమాయకురాల, నువ్వు పిల్లల ధ్యాసలో పడి పిచ్చిదానివయ్యావు, నీళ్ళల్లో కూడా నీకు బాలుడు కనిపిస్తున్నాడా అంటూ. అతను నమ్మలేదు. ఈమె తమరాకపోయినా బాలుని రూపంలో ఉన్న కబీర్ గారు కనిపించారు. ఈమె ఫస్ట్ పాము అనుకునింది, రెండవసారి చూస్తే బాలుడుగా కనిపించాడు. అయ్యో బిడ్డ ఉంది చూడండి అని చెప్పి ఆయన ఏమనుకున్నాడు, ఈమెకు ఎప్పుడు పిల్లల మీద ధ్యాస కాబట్టి ఈమె ఎంతసేపు పిల్లలు పిల్లలు ఉంటుంది కాబట్టి అదే ఆరు దిశలో చెప్పుంటుంది, పిల్ల పిచ్చిదానా, పిల్ల కాదు ఏమి కాదు, నువ్వు గమ్మునుండు అని ఆమెను ఇది చేస్తాడు. లేదండి బిడ్డ నీళ్ళల్లో మునిగిపోయాడు అని ఆమె నీమా చెప్తూ ఉంది నీరుతో.
నీమా అంటుంది, అవును, అదిగో ఎదుట కల కమలంపై చూడండి. నీమా యొక్క బిగ్గరమైన మాటలతో ప్రభావితమై నీమా తన చేతితో ఎటువైపు అయితే సంకేతం చూస్తుందో అటువైపు నీరు కూడా చూశాడు. ఒక కమలపు పువ్వు పైన నవజాత శిశువు పడుకొని ఉండెను. అప్పుడే పుట్టినట్ట బిడ్డ పడుకొని ఉన్న నీరు ఆ పిల్లవాడిని పువ్వుతో పాటుగా ఎత్తుకొని వస్తాడు కమలం పువ్వులో నుండి. మరియు నీమాకిస్తాడు. తను స్నానం చేస్తాడు. నీరు స్నానం చేసి బయటకు వస్తాడు. నీమా బాలుడి రూపంలో వచ్చిన పరమేశ్వరుని చాలా ముద్దాడుతూ ప్రేమ చేస్తూ ఉంటుంది. మరియు శివ ప్రభువు యొక్క ప్రశంస మరియు స్తుతి చేస్తుంది. ప్రభు, మీరు నా కొన్ని సంవత్సరాల మనోకోరిక పూర్ణం చేశారు. ఎందుకంటే ఆమె శివభక్తురాలు కదా. శివ ప్రభు, ఈరోజే హృదయంలో పిలిచాను, ఈరోజే నా మొర ఆలకించాడు అని ఆమె పరవశించిపోయింది. మరి యొక్క సంచికలో నీరు నియమాలకు లభించిన నవజాత శిశువు రూపంలో ఉన్న కబీర్ గారి విషయాలను, కలియుగ విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్సత్.